నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు, శ్రావణ మాసంలో శుక్రవారాలకి ఎటువంటి ప్రాధాన్యత ఉందో సోమవారాలకు కూడా అటువంటి ప్రాధాన్యతే ఉంది. శ్రావణ సోమవార వ్రతాలు ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటారు. ఆ శివుడికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఆరాధన కొత్తగా పెళ్ళైనటువంటి స్త్రీలతోటి కూడా చేయిస్తూ ఉంటారు.
అవును.
అయితే శ్రావణ మాసం మహాశివుడికి ఎంత ప్రీతికరమైన మాసం ఎందువలనైంది? ఎలా స్వామి అనుగ్రహాన్ని పొందొచ్చు? మొదటి సోమవారం కూడా వచ్చేస్తోంది కాబట్టి ఆ సోమవారాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవచ్చు? ఈ విషయాలు మీ ద్వారా.
తప్పకుండా అమ్మా. శ్రావణ సోమవారము, శనివారము కూడా విశేషమే వాస్తవానికి.
శ్రావణ శనివారాలు కూడా.
హ్మ్.
అవును,
సో, ఇక్కడ ఏమిటి అంటే మనకు అసలు ఈశ్వరునికి అనేటువంటిది పక్కన పెడితే శ్రావణ మాసం వచ్చింది అంటే ఆహ్, మహిళలు అంటే స్త్రీలు అధికంగా కూడా వరలక్ష్మి వ్రతాలు, అదేవిధంగా అమ్మవారికి ఎక్కువగా పూజ చేసుకుంటూ ఉంటారు. దీంతో పాటుగా ఈశ్వరుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తారు ముందు. అయితే ఈ స్- మనకు ఉండేటువంటి యొక్క సోమవారాలు నాలుగు ఉన్నవి. శుక్రవారాలు ఐదు ఏ విధంగానైతే ఉన్నాయో ఇవి కొంచెం తక్కువ, నాలుగు అంటే మరలా వచ్చేటువంటిది అమావాస్య శుక్రవారం అవ్వడం, నెక్స్ట్ అమావాస్య.
ఐదు. అవును అవును.
మరి సోమవారం ఏ సోమవారం అయినా విశేషమే ఈశ్వరునికి. కనుక ఇట్టి శ్రావణ మాసంలో ఏమిటి అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే ఎప్పటి నుండో కూడా ఈ శ్రావణ మాసంలో ఈ మనకు శంకరునికి అభిషేకంతో పాటుగా మనకు ఇదేమిటి ఇప్పుడు మీరు అన్నటువంటి కథలు లైట్గా ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రత కథ ఏ విధంగానైతే ఉన్నదో ఆ విధంగానే ఉమామహేశ్వర వ్రత కథ.
అవును.
ఈ ఉమామహేశ్వర వ్రత కథలో ఎక్కువగా శ్రావణ మాసాలు, కార్తీక మాసాలు ఎవరైతే ఎక్కువగా నన్ను పూజించుకుంటారో, అంటే మామూలు అప్పుడు చేసేటువంటి అభిషేకానికి ఈ శ్రావణ మాసంలో చేసేటువంటి అభిషేకానికి ఒక పది రేట్ల తేడా ఉంటుంది. కనుక ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా అధికంగా ఎవరైతే అభిషేకాలు చేస్తారో అది ఎక్కువగా అధికంగా మనకు ఈ యొక్క జ్యోతిర్లింగాలు కానీ, ద్వాదశ జ్యోతిర్లింగాలు, అదేవిధంగా మనకు దగ్గరలో ఉండేటువంటి దేవాలయాలను సందర్శించడము, ఇవి అధికంగా చేసేటువంటి వారికి తొందరగా మోక్షము కానీ, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులా ఇక వారికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా నా అనుగ్రహం వారి యందు ఉంటుంది అని చెప్పి మనకు ఈ యొక్క ఉమామహేశ్వర వ్రత కథలో చెప్పడం జరిగింది. కనుక ఎవరైతే శ్రావణ మాసంలో ఈశ్వరునికి అభిషేకం అంటే పాలు, పెరుగు, శర్కర, తేనె, నెయ్యి. ఇవి ఒక్కొక్క దాంతో అభిషేకం చేస్తే ఒక్కొక్క ఫలితం ఉంటుంది. పంచామృతాలతో అభిషేకం చేస్తే ఒక తీరు ఉంటుంది. అంటే తేనెతో కానీ, శర్కరతో కానీ, ఓన్లీ పాలతో కానీ, చెరుకు రసము, అదేవిధంగా దానిమ్మ రసము, మామిడి రసము, అంటే ఇప్పుడు ఉండదు, మేబీ కొన్ని చోట్ల ఉంటుంది.
చెరుకు రసం,
ఇట్లా ఒక్కొక్క మనకు దేంతో అభిషేకం చేస్తే ఏ విధమైనటువంటి ఫలితం ఇస్తుంది అనేటువంటిది పూర్తిగా కూడా మనకు అందులో చెప్పబడుతుంది. తేజోవృద్ధి అంటే గొప్పటి పేరు ప్రఖ్యాతలు రావాలి అనుకుంటే మనకు ఈ యొక్క చెరుకు రసం కానీ తేనెతో కానీ అభిషేకం చేయవచ్చు. అదేవిధంగా డబ్బుకు సంబంధించింది చక్కగా పాలు, ఎక్కువగా పాలతో అభిషేకం చేస్తూ ఉంటారు. కనుక మరి ఇట్టి సోమవారము చవితి కూడా ఉంది.
అవును, చవితి తిథి ఉంది, నాగచవితి.
నాగుల చవితి అనేటువంటిది ఎక్కువగా మనకు కార్తీక మాసంలో విశేషము
కొన్ని ప్రాంతాల వాళ్ళు ఈ శ్రావణ మాసంలో కూడా చేస్తారు.
చేసుకుంటారు. నాగుల పంచమి చవితి. అయితే ఈ నాగుల చవితి ఉంది కనుక ఈ రోజు నాడు ఈశ్వరునికి తప్పకుండా కూడా మీరు ఎవరైతే గరకను నానబెట్టినటువంటి నీటితో అభిషేకం చేసుకోండి. మొదటి సోమవారం కనుక ఆరోగ్యానికి సంబంధించింది మనం ఈశ్వరుణ్ణి అడగండి. ఈ ఆరోగ్యానికి సంబంధించినటువంటిది ఏమిటి అంటే చెరకు మన ఇదేమిటి గరకను నీటిలో నానబెట్టిన తర్వాత, అంటే ఆదివారము సాయంకాలము గరక నీటిలో నానబెట్టండి. లేదా ఒక టూ అవర్స్ ముందైనా మీరు అభిషేకానికి ఒక టూ త్రీ అవర్స్ ముందు నీటిలో నానబెట్టి ఈ యొక్క గరక నీటితో ఈశ్వరునికి అభిషేకం చేయడం ద్వారా చక్కటి ఆరోగ్యము మన సొంతము. ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందుల నుండి విముక్తి కలగవచ్చు. దీంతో పాటుగా మృత్యుంజయ మంత్రము తప్పకుండా నూట ఎనిమిది సార్లు చదువుకోండి.
చాలా ఈజీ, అందరికీ వచ్చిందే అయి ఉంటుంది అది.
ఇక్కడ ఓం అనేటువంటి ప్రొనౌన్సియేషన్ ఏదైతే ఉంటుందో ఓం ఇట్లా ఓ ఓం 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 కాకుండా జనరల్ కొంచెం గ్యాప్ తీసుకొని జనరల్ ఓం ఓం అనేటువంటి విధంగా ధ్యానం చేస్తూ ఇంట్లో ధూపం వేసుకో. ఈ సోమవారం ధూపం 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 అంటే ధూపంతో మనకు విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి ఖచ్చితంగా. ఈ ఓం అనేటువంటి మంత్రాన్ని మనం జపం చేసుకుంటూ ధూపం వేయడం వల్ల ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ కానీ ఇంట్లో కొంత గుడ్ వైబ్రేషన్స్, లేదా మనకు ఒక ఫోన్లో కానీ టీవీలో కానీ ఒక ఓంకారాన్ని మనం ప్లే చేసుకుంటూ ధూపం వేయడం మంచిది. సో ఈ సోమవారం రోజు అభిషేకం చేసుకోండి ఈశ్వరునికి. కుదిరితే ఉమామహేశ్వర వ్రతానికి సంబంధించిన వ్రతకథను చదవండి. మన గూగుల్లో కొట్టిన పీడిఎఫ్ వస్తుంది. లేదు అనుకున్నట్టయితే బ్రాహ్మణులకు ఈ రోజు నాడు తప్పకుండా సాహిత్య దానం ఇవ్వండి. ఈ సాహిత్యంలో భాగంగా కేవలం బియ్యము, బియ్యము కాస్త బెల్లము, కొంత నెయ్యి, ఈ మూడింటిని కలిపి మీరు దానంగా ఇచ్చినట్టయితే నెయ్యి అద్భుతమైనటువంటి వృద్ధినిస్తుంది. బెల్లము అనేటువంటిది కూడా ఆర్థికపరమైన దానం ఇవ్వడం వల్ల ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది నుండి దూరం అవుతాము. ఈ బియ్యం దానం ఇవ్వడం వల్ల కూడా చంద్రునికి సంబంధించింది, అది సోమవారం కనుక మంచి ఫలితం ఉంటుంది. చంద్రుడు అంటేనే మనఃకారకుడు, మనఃకారకుడు అంటేనే ఇప్పుడు డబ్బు.
డెఫినెట్.
డబ్బు అంటే డబ్బు ఒకటే అని కాదు, మన మనసుకు ఆనందం కలిగించేటువంటిది ఈశ్వరుడు మనకిస్తాడు. సో ఇంకా ఇంకా రకరకాలుగా ఎన్నో ఉంటవి. అభిషే అలంకరణకు సంబంధించినటువంటి పుష్పాలు కానీ, లేదా కుదిరితే మనకు ఈ యొక్క ఉమ్మెంత పుష్పం అంటాం కదా, ఇది ఖచ్చితంగా మీరు పెట్టే ప్రయత్నం చేయండి.
ఉమ్మెత్త పువ్వు
ఈరోజు స్వామికి, ఆ ఈశ్వరునికి డొనేట్ చేయండి ఈరోజు, అంతే.
ఈశ్వరుడికి ఉమ్మెత్త పువ్వులు చాలా ఈజీగా దొరుకుతాయి, ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి.
అవును,
చక్కగా ఉమ్మెత్త పువ్వులు కూడా ఇచ్చి స్వామివారి అనుగ్రహాన్ని పొందొచ్చు అని చెప్తున్నారు.
పొందొచ్చు. కుదిరితే ఒక కొబ్బరికాయను కొట్టి చక్కగా కింద ఉండే అటువంటి పీచును మొత్తం తీసేసి ఆ పిలకను చక్కగా మొత్తం రౌండ్ షేప్ ఉంటుంది కనుక ఇది రౌండ్ షేప్ వచ్చే విధంగా కొట్టండి మంచిగా. కొబ్బరికాయ కొట్టు కూడా ఒక ఆర్టే. చక్కగా కొట్టిన తర్వాత ఇందులో చక్కటి నేతిని పోయండి. నేతిని పోసి స్వామి ముందు సమర్పించి అందులో ఒక మూడు వత్తులు, అంటే మనకు జనరల్ ఒకటి రెండు మూడు వత్తులను తీసుకొని కలిపేసి మూడు వత్తులు మూడు వత్తులు వేసి ఈ యొక్క తూ మనకు తూర్పు దిశగా ఉండే విధంగా పెట్టి దీపారాధన చేయండి. దేవాలయములోకి మనము అంటే గర్భగుడిలోకి మనం వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది, అక్కడ చేయొచ్చును అనుకుంటే చేయండి. లేదా అది వాయులింగం అనుకోండి, అందరూ ముట్టుకునే విధంగా ఉంది అనుకుంటే స్వామి ముందు అక్కడ చేసుకోండి. ఇవేవి రెండు లేవు అనుకుంటే ధ్వజస్తంభం దగ్గర పెట్టండి, అంతే.
రైట్. అంతేగాని నందులకి తోకల దగ్గర అయితే పెట్టేయకండి.
ఏ లేదు <laughs> అట్లెట్లా పెడతారు.
<laughs> పెడుతున్నారు మరి, భక్తి ఎక్కువైపోయి.
నందికి విశేషమైనటువంటిది అభిషేకము చేసేటువంటి పరిస్థితి అంతే. నంది తోక దగ్గర పెట్టకూడదు.
పెట్టద్దు. <laughs> రైట్
మాస శివరాత్రి రోజు అభిషేకం ఎంతో మనకు గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతుంది.
రైట్ రైట్. దాని గురించి ఒకసారి ఒక వీడియోలో మనం మాట్లాడుకుందాం.
తప్పకుండా
అద్భుతం అండి, చాలా చక్కగా తెలియజేశారు. ఒకవేళ ఈ సోమవారం కాకపోతే వచ్చే సోమవారం అయినా దీన్ని చేసుకోవచ్చా ఇప్పుడు చెప్పిన విధానాన్ని?
చేసుకోవచ్చు.
రైట్, అద్భుతం అండి.
ఈ ఈ శ్రావణ మాసంలో ఉండేటువంటి నాలుగు సోమవారాలు కూడా కొబ్బరికాయ దీపము సమర్పించడం వల్ల ఈశ్వరునికి మన మనసులో ఉండేటువంటి కోరిక కానీ, మనఃకారకుడు అంటే ఆ కొబ్బరి అనేటువంటి వైట్ కలర్లో ఉంటుంది కనుక మనకు ఆ డబ్బు కావచ్చును, లేదా ఇంకేదైనా మన కోరిక నెరవేరు.